Welcome competitive aspirants, welcome to Ravi's G K channel. ఈరోజు చాలా ముఖ్యమైనటువంటి ఒక కరెంట్ అఫైర్ని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. ఇది ఖచ్చితంగా ఇమీడియట్గా జరగబోయేటువంటి పరీక్షల్లో అడిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఆ వీడియో క్లాస్కి వెళ్ళే ముందు రవీస్ జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ మర్చిపోకండి. మీ ఆదరణ నా అభివృద్ధి, మీ ఉద్యోగ సాధన ఉండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళంటే చాలా ఇంపార్టెంట్ అయినటువంటి కరెంట్ అఫైర్ ఇది. అది సరస్వతి సమ్మాన్ రెండు వేల ఇరవై మూడు. సరస్వతి సమ్మాన్ ట్వంటీ ట్వంటీ త్రీ ఇది ఒక అద్భుతమైన పురస్కారం. It is an excellent award in India. అంటే సరస్వతీదేవితో సమానంగా గౌరవించబడే వ్యక్తి అని అర్థం. దాన్నే మనం సరస్వతి సమ్మాన్ అంటాం. ఈ అవార్డుని రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి గాను ప్రకటించడం జరిగింది. ఆ ప్రకటించిన తేదీ ఏమిటి? సరస్వతి సమ్మాన్ పురస్కారాన్ని ఎప్పుడు ప్రకటించారు అంటే మార్చి పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగున ప్రకటించడం జరిగింది. ఎవరు ప్రకటించారు? By Saraswati sorry K K Birla Foundation. K K Birla Foundation ఢిల్లీలో ఈ లొకేషన్ ఉంది. అంటే ఇక్కడ రేపు క్వశ్చన్ ఎలా ఇస్తాడు అంటే సరస్వతి సమ్మాన్ పురస్కారాన్ని ఎవరు ఇస్తారు లేదా ఎవరు ప్రదానం చేస్తారు అంటే దాన్ని కేకే బిర్లా ఫౌండేషన్ అని ఆన్సర్ పెట్టాలి. కేకే బిర్లా ఫౌండేషన్ మార్చి పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగున రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి సంబంధించిన సరస్వతి సమ్మాన్ పురస్కారాన్ని ప్రకటించింది. ఆ ప్రకటించినటువంటి అవార్డుని ఎంపిక చేయడానికి ఒక ఎంపిక కమిటీ పనిచేస్తుంది. A selection committee selected the winner and announced by the K K Birla Foundation on March eighteen two thousand twenty four, which one considered as one of the one of the highest literary prize in India.
భారతదేశంలో సాహిత్య రంగంలో ఒకానొక అత్యున్నతమైనటువంటి పురస్కారం ఇది. అయితే ఈ అవార్డు ఎంపిక కమిటీ చైర్మన్గా జస్టిస్ అర్జన్ కుమార్ సిక్రీ. ఇది చాలా ఇంపార్టెంట్. అర్జున్ కాదండి, Arjan, justice Arjan Kumar Sikri. Supreme court మాజీ న్యాయమూర్తి అయినటువంటి అర్జన్ కుమార్ సిక్రీ నేతృత్వంలోని ఎంపిక కమిటీ ఈ అవార్డుని ఎంపిక చేసి ప్రకటించింది. ఆ ప్రకటించిన ఆ గ్రహీత పేరు ప్రభావర్మ. చాలా ఇంపార్టెంట్ ఈ పేరు. రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి సంబంధించి సరస్వతి సమ్మాన్ అవార్డు గ్రహీత ఎవరు అంటే ప్రభా వర్మ. చాలా ఇంపార్టెంట్ ఈ పేరు ప్రభా వర్మ. ఈ ప్రభా వర్మ ప్రముఖ మలయాళ రచయిత. మలయాళం ఈ మలయాళ రచయిత అయిన ఈయనకి రెండు వేల ఇరవై రెండులో ప్రచురించబడిన ఒక పుస్తకానికి ఈ అవార్డుని ప్రకటించడం జరిగింది. ఆ పుస్తకం పేరు ఏమిటి అంటే రౌద్ర సాత్వికం. రౌద్ర సాత్వికం అనేటువంటి ఒక పుస్తకానికి ఈ అవార్డుని ప్రకటించడం జరిగింది. ఈ రౌద్ర సాత్వికం అనేది ఒక పద్య నవల, వెర్స్ నవల్ అంటారు. ఇప్పుడు క్లియర్గా మొత్తం దీన్ని ఇంగ్లీష్లో చెప్తాను. Saraswati Samman two thousand twenty three announced to Prabha Varma, a Malayalam poet, for his Raudra Sathvikam verse novel which was published in twenty twenty two. రెండు వేల ప్రభావర్మ అంటే పురుషుడు, మహిళ కాదు, గుర్తుపెట్టుకోండి, హీఈస్ ఎ మెన్. అయితే ఈ ప్రభావర్మ పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో తిరువల్ల, కేరళలోని తిరువల్లాలో జన్మించారు. అంటే ఈ ప్రభావర్మ ఏ రాష్ట్రానికి చెందినవారు అన్న కేరళ, మలయాళం ఉంది కాబట్టి మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. తిరువల్లాలో నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో జన్మించారు. మలయాళము మరియు ఇంగ్లీషు భాషల్లో రెండింటిలోనూ ఆదర్శప్రాయమైన సాహిత్య రచనలు ఈయన ద్విభాషా రచయితగా ప్రకటించబడడం జరిగింది. ఈయన ఒక bilingual. Varma has excelled as a bilingual writer with exemplary literary works in both Malayalam and English. అందుకే ఈయన్ని బైలింగ్వల్ ఆథర్ అని పిలుస్తారు. ఈయన ఇప్పటికే ముప్పైకు పైగా పుస్తకాలు, సాహిత్యం పైన ఎనిమిది పుస్తకాలు, విమర్శలలో ఏడు వ్యాసాలు, అలాగే ఈ పన్నెండు కవితా సంకలనాలు, ఎనిమిది మూడు పద్య నవలలు ఆయన రాయడం జరిగింది. కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డుతో పాటుగా జాతీయ చలనచిత్ర అవార్డుల్లో ఒక అవార్డుతో పాటుగా ఈయనకి ఎప్పటి వరకు డెబ్బై అవార్డుల వరకు రావడం జరిగింది. అయితే ఇప్పుడు మనం ఈ సరస్వతి సమ్మాన్ అనేటువంటి ఈ అవార్డు గురించి మనం చెప్పుకుంటే, భారతదేశ సాహిత్య రంగంలో ఒకానొక అత్యున్నతమైనటువంటి పురస్కారము సరస్వతి సమ్మాన్. It is a literary prize, one of the highest literary prize in India. ఈ సరస్వతి సమ్మాన్ని పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ప్రారంభించడం జరిగింది. ఎవరు ప్రారంభించారు అంటే కేకే బిర్లా ఫౌండేషన్. ఇది ఢిల్లీలో ఉంది, అక్కడే ప్రదానం చేస్తారు. అయితే భారతదేశంలో భారతీయ పౌరుడు ఎవరైనా భారతీయ భాషలలో, అంటే భారత రాజ్యాంగంలోని ఎనిమిదవ షెడ్యూల్లో పొందుపరచబడిన ఇరవై రెండు భారతీయ భాషలు మరియు ఇంగ్లీషు భాషలలో రచనలు చేసి గత పది సంవత్సరాలలో ప్రచురించబడిన అత్యుత్తమ రచనలకు ఈ అవార్డుని ప్రతి సంవత్సరం ఇస్తారు. అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో అవార్డును ప్రకటించారంటే ఆ రచయిత యొక్క పది సంవత్సరాల నవలల్ని ఏ నవలనైనా ప్రాతిపదికగా తీసుకోవచ్చు. గత పది సంవత్సరాలలో ప్రచురించబడిన అత్యుత్తమ సాహిత్య రచనకు ప్రతి సంవత్సరము ఈ అవార్డును ఇస్తారు. ఇది గుర్తుపెట్టుకోవాలి. పది సంవత్సరాలకి సంబంధించిన ఏ పుస్తకమైనా ఈ అవార్డుని పొందడానికి అర్హుమే. ఈ అవార్డుని ప్రతి సంవత్సరము ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ అవార్డుకి ఒక ప్రశంసా పత్రము ఇస్తారు. ప్రశంసా పత్రము, దీన్నే మనం సిటేషన్ అని పిలుస్తారు. అలాగే ఒక ఫలకము ఇస్తారు, ప్లేక్ ప్లేక్ ఒకటి ఇస్తారు. అలాగే నగదు బహుమతి పదిహేను లక్షల రూపాయల నగదు బహుమతిని అందిస్తారు. Fifteen lakhs of cash prize has been presenting to this Saraswati Samman award. అయితే ఈ అవార్డు తొలి గ్రహీత ఎవరు అంటే హరివంశరాయ్ బచ్చన్.
హరివంశ్ రాయ్ బచ్చన్. ఈ హరివంశ రాయ్ బచ్చను పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో హిందీ రచయిత తన ఆత్మ కథలకు గాను ఈ అవార్డుని పొందడం జరిగింది. అయితే మనం రెండు వేల ఇరవై మూడులో ఎవరికి వచ్చిందంటే ప్రభావర్మ అని పెడతాం, మలయాళం రైటర్ అని పెడతాం. ఏ పుస్తకానికి వచ్చిందంటే రౌద్ర సాత్వికం. కానీ రేపు క్వశ్చను రెండు వేల ఇరవై రెండులో ఎవరికి వచ్చింది అని అడిగితే, రెండు వేల ఇరవై రెండులో ఎవరికి వచ్చిందని అడిగితే శివశంకరి, శివశంకరి అనేటువంటి ఒక మహిళా రచయితకి ప్రకటించడం జరిగింది. తమిళ్ రైటర్, తమిళ్ రైటర్ అయిన శివశంకరి గారికి సూర్యవంశం అనే పుస్తకానికి ఈ సరస్వతి సమ్మాన్ రెండు వేల ఇరవై రెండుని ప్రకటించారు. అలాగే భారత రాజ్యాంగంలో ఎనిమిదో షెడ్యూల్లో పేర్కొనబడిన ఇరవై రెండు భారతీయ భాషల్లో రచనలు చేసిన వారికి, గత పదేళ్లలో రచనలు చేసిన వారికి అవార్డు ఇస్తారన్నాం. మరి పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఇచ్చిన అవార్డుల్లో తెలుగు కవి ఎవరైనా ఉన్నారా అంటే ఇప్పటి వరకు ఈ అవార్డుని ఒకే ఒక తెలుగు కవి పొందడం జరిగింది. ఆ తెలుగు కవి పేరు కె శివారెడ్డి. ఈ కె శివారెడ్డి గారికి రెండు వేల పద్దెనిమిదిలో ఈ సరస్వతి సమ్మాన్ అనేటువంటి ఒక పురస్కారము లభించింది. ఏ పుస్తకానికి అంటే పక్కకి ఒత్తి గిలితే అనేటువంటి పక్కకి ఒత్తి గిలితే అనేటువంటి పుస్తకానికి గాను కె శివారెడ్డి అనే తెలుగు రచయిత సరస్వతి సమ్మాన్ పొందడం జరిగింది. ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఐదుగురు మహిళలతో సహా మొత్తంగా ముప్పై మూడు మంది గ్రహీతలు ఈ అవార్డుని పొందడం జరిగింది. ఐదుగురు మహిళలతో సహా ముప్పై మూడు మంది గ్రహీతలు ఈ అవార్డుని పొందడం జరిగింది. కాబట్టి ఇది చాలా కీలకమైనటువంటి ఇంపార్టెంట్ అయినటువంటి పురస్కారం. ఖచ్చితంగా ప్రశ్న వచ్చే అవకాశం ఉంది స్టూడెంట్స్, గుర్తుపెట్టుకోండి. Thank you very much. దీనికి సంబంధించిన పీడిఎఫ్ కూడా మీకు అందుబాటులో మన Ravi's జీకే వాట్సాప్ గ్రూప్లో ఉంటుంది.